తునక ఇవ్వండి లేకపోతే హిరణ్యమునకు ప్రత్యామ్నాయముగా ఓ రూపాయి కాసు ఇవ్వండి తప్పు లేదు కానీ వెండి వస్తువు మాత్రం ఇవ్వకూడదు ఎప్పుడు వెండి పితృదేవతలకు మాత్రమే అభ్యున్నతిని కల్పిస్తుంది పితృదేవతా స్థానముల వైపు అందుకే యజ్ఞం చేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లో యజ్ఞయాగాది క్రతువులు చేసిన వారికి వెండి సంబంధమైన బహుమానము చెయ్యకూడదు అని వేదం వేదంలో దాని మీద ప్రత్యేకంగా ఒక ఆ మంత్రం వెండితో కూడినది బహూకరించవద్దు బహూకరిస్తే ఒకటి శ్రేష్టమైనది బంగారము రెండు ఒక్క ద్రవ్యం మూడు వస్త్రం వస్త్రం ఇప్పుడైనా ఇస్తే అది ఉత్సవంలో పెద్దలకు ఇస్తున్నారు అనుకోండి అంచున్న బట్ట ఇవ్వాలి అంచున్న బట్ట మీరు ఇచ్చిన తరువాత వారు దాన్ని పుచ్చుకుని మీకు అక్షతలు వేస్తే ఆయుర్దాయ అని గుర్తు వాడికి ఆయుర్దాయం ఇచ్చిన వాడికి ఆయుర్దాయం అందుకే బట్టలు ఇచ్చేటప్పుడు ఎడంభుజం మీద ఉత్తరీయం లేకుండా ఇవ్వకూడదు ఎడంభుజం మీద ఉత్తరీయం లేకుండా బట్టలు పెడితే దాని గుర్తు ఏమిటంటే నువ్వు ఎక్కువ కాలం శరీరంతో ఉండడాన్ని నేను ఇష్టపడను నిన్ను శత్రువుగా చూస్తున్నానని గుర్తు అటువంటి చేత బట్టలు బుచ్చుకుంటే ఆరు నెలలలో మారకం వస్తుంది ఒకవేళ గ్రహాలు అనుకూలంగా లేకపోతే అందుకని ఎడంభుజం మీద ఉత్తరీయం ఉన్న వాళ్ళ దగ్గరే బట్ట బుచ్చుకోవాలి ఒకవేళ అవతలవాడు బుద్ధిహీనుడై ఎడంభుజం మీద బట్ట లేకుండా ఇచ్చాడనుకోండి మీరు వెంటనే ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకోవాలి ఒకవేళ ఆ సమయంలో మీ దగ్గర ఉత్తరీయం లేదనుకోండి కనీసంలో కనీసం జేబులో రుమాలైనా తీసి వేసుకోవాలి భుజం మీద వేసుకుని పుచ్చుకోవాలి తప్ప ఎడం భుజం మీద ఉత్తరీయం లేకుండా పుచ్చుకోకూడదు అక్క చెల్లెలకి ఇచ్చినప్పుడు అంత ప్రేమతో ఇచ్చింది కాబట్టి బంగారు ఆభరణమే బహుకరిస్తారు వేదం ప్రమాణంగా తీసుకుని లేదా పోతన గారు అంటారు భాగవతంలో మధుర మంజుల భాషలను అదరించుటో మంచి మాట మాట్లాడు చాలు చిన్న బుచ్చకుండా నీకు కలిగిందా చీరలు సరలిచ్చుటో ఓ చీర ఓ సారి ఓ బహుమానమి ఇచ్చి సంతృప్తి పరుస్తారు దాన్ని రక్షాబంధనము అంటారు ఇప్పుడు విచిత్రం ఏమైపోయిందంటే రక్షాబంధనం కట్టడం రాఖీ కట్టడం అంటే ఎంత డబ్బు ఉన్న రాఖీ కట్టడం అంతే ఎంత డబ్బు పెట్టి రాఖీ కొనుక్కొచ్చి అసలు నిజంగా రాఖీ అంటే ఏమిటి రక్షాబంధనం అంటే ఏమిటి అది ఎందుకు కడుతున్నావు దానివల్ల ప్రయోజనం ఏమిటి దాన్ని ఎలా కట్టాలి నువ్వేం కోరుకోవాలి అవతలవాడు నీ పట్ల వైదికంగా ఎలా ప్రతిస్పందించాలి ఏమీ లేవు అన్నీ అదో అర్థం అర్థం లేనటువంటి పనులు ఎందుకు చేస్తున్నారో ఎవరికీ తెలియదు అదొక పెద్ద ప్రవాహం అంతే కాబట్టి ఒక రక్షాబంధనం కట్టాడు అక్క చెల్లెలు అక్క చెల్లెలు కట్టింది అన్నగారి కంటే అంత మర్యాదతో కడుతుంది శ్రావణ మాసం అంతా కూడా అభ్యున్నతికి రక్షణకి సంబంధించిన వ్యవహారం నడుస్తుంది అందుకే శ్రావణ మాసం నేను మీతో మనవి చేశాను లక్ష్మీ పూజ విష్ణు పూజ శివ పూజ కూడా జరుగుతాయి విశేషంగా శ్రావణ మాసం ఒక్క తిథిలోనే గృహస్థుకి సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక అభ్యుదయము కటాక్షింపబడుతుంది విష్ణు భగవాను చేత లోకంలో అన్నిటికన్నా ఆనందకరమైనది ఏదో తెలుసా కష్టంలో ఉండండి సుఖంలో ఉండనివ్వండి ఇబ్బందిలో ఉండనివ్వండి బాధలో ఉండనివ్వండి మనసిరిగిన భార్య ఆమె మనసిరిగిన భర్త దంపతుల మధ్య అన్యోమ్యత ఉంటే ఎన్ని కష్టాలలో ఉన్నా వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారు అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ వైదిక హృదయాన్ని స్వీకరించి వేయి పడగలని నవల రాశారు సహస్ర ఫండ్ సహస్ర ఫండ్ అంటే ఈ సంస్కృతి ఈ సంస్కృతిని వేయి పడగలు అని రాస్తూ అందులో ఒక మరచెంబు గురించి ఒక భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు రాత్రి మాట్లాడుకుని పడుకుంటారు ఆ మరచెంబు గురించి దెబ్బలాడుకుని మరచెంబుని అడ్డుపెట్టి దాంపత్యంలో ఉండేటటువంటి మాధుర్యాన్ని చూపించారు ఆ విశ్వనాథ సత్యనారాయణ గారు కనుక మనకి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష ద్వితీయ అంటే కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విధియ ఒక అద్భుతమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుంది దంపతుల మధ్య అన్యోన్యత అనేటటువంటిది మీరు బాగా గుర్తుపెట్టుకోండి శరీరాలు పడిపోయే వరకు ఉండాలి తప్ప శరీరాలు పడిపోయిన తరువాత కూడా ఉండిపోవాలి ఆ ప్రేమ శ్యామశాస్త్రి గారు మహానుభావుడు అంత సంగీత విద్వాంసుడు ఆ సంగీత త్రయంలో ఒకడు ఆయన చెప్పుకున్నారు నా జాతకం చూసిన ఆయుద్ధాయం చెప్పక్కల్లా నా భార్య వెళ్ళిపోయిన పదకొండు రోజుల లోపల నేను వెళ్ళిపోతానని చెప్పారు ఆయన వాళ్ళ భార్య గారి శరీరం విడిచిపెట్టేసినటువంటి పదకొండో రోజున శ్యామశాస్త్రి గారు కూడా శరీరం విడిచిపెట్టేశారు అంటే ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని అనుబంధం అంతటి ఆప్యాయత పద్మావతి జయదేవుల యొక్క జీవితం అంటే జయదేవుడు వేటకెళ్లి మరణించాడు అని అబద్ధం చెప్పింది చెప్పించింది మహారాణి వెంటనే పద్మావతీదేవి శరీరం విడిచిపెట్టింది మళ్ళీ ఆయన వచ్చి అష్టపతి పాడితే కృష్ణ భగవానుడు ఆవిడికి ఆయుర్దాయాన్ని ఇచ్చాడు సుందరకాండలో సీతారామచంద్రమూ ప్రభు యొక్క అన్యోన్య దాంపత్యం గురించి చెప్తూ హనుమ అేవ్యా మనస్తస్మిన్ క్య చాస్యాం ప్రతిష్ఠితం తినేయం శచి ధర్మాత్మా ముహూర్తం అభిజీవతి అంటారు సీతమ్మ మనసు రాముని వద్ద రాముని మనసు సీతమ్మ వద్ద ఉంది లేకపోతే వీళ్ళిద్దరూ బ్రతికి ఉండరు ఒకరినొకరు విడిచిపెట్టి వాళ్ళిద్దరి ఆదర్శ దాంపత్యం అటువంటిది అంటారు అందుకే లోకమునందు గృహస్థాశ్రమమునందు ఉండి కూడా బుద్ధిహీనుడెవరు అని అడిగితే తన కూతురు పెళ్లి చేసేటప్పుడు తన కొడుకు పెళ్లి చేసేటప్పుడు శుభలేఖ మీద సీతారాముల బొమ్మ విహినివాడు ఈ మాట నేను చెప్పట్లేదు నడిచే దైవమని అని పేర్గాంచినటువంటి కంచికామకోటి పీఠాధిపతులు అపర శంకర భగవత్పాదులు అపర శివావతారులు వారన్నమాట సీతారామచంద్ర ప్రభు యొక్క స్పర్శ లేని శుభలేఖ వెయ్యనీకూడదు ఆదర్శ దాంపత్యం అంటే సీతారాములే అంతటి గొప్ప అవతారం ఆ సీతారాముల అవతారం అది అన్యోన్యత అంటే అది ఆదర్శ దాంపత్యం అంటే అందుకే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విధియ తిథి చాలా చాలా గొప్పది అటువంటి పరిపూర్ణమైన ప్రేమ ఇద్దరి మధ్య అంకురించి మూడవ వ్యక్తి మ వాళ్ళ మధ్యలోకి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి దంపతులు శ్రావణ మాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విధియ నాడు ఒక వ్రతం చేస్తారు దాన్ని అశూన్య చేయన వ్రతము అని పిలుస్తారు అశూన్యశయనము అంటే ఆ రోజు ఉపవాసం ఉండి ఇంట్లో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిపి తులసి దళాలతో అర్చన చేసి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తారు పగటి పూట ఉపవాసం చేసి సాయంకాలం దేవాలయానికి వస్తారు చీకటి పడిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత కృష్ణ భగవానుడి దేవాలయంలో కూర్చుని ప్రత్యేకంగా ఒక స్తోత్రం చేస్తారు విష్ణు దేవాలయము అందు చేస్తారు ఆ స్తోత్రం ఆ స్తోత్రం చేసి పళ్ళు తీసుకొస్తారు తీసుకొచ్చి నైవేద్యం పెట్టించి ఆ ప్రసాదం తీసుకుంటారు ఆ రాత్రి ఆ పళ్ళు తిని పడుకుంటారు పడుకుని మరునాడు పొద్దున్న ఇద్దరు మళ్ళీ భగవంతుడికి నివేదన చేసుకుని భోజనం చేస్తారు అలా ఎవరు ఉంటారో వారికి జన్మ జన్మాంతరముల ఎందు కూడా అనుకూలమైన దాంపత్యము సిద్ధిస్తుందని ఎక్కడైనా దంపతుల మధ్య కొంచెం కలహాలు వస్తున్నాయి అనుకుంటే ఆ పాపము ఎప్పుడో కిందటి జన్మలలో చేసింది ఇప్పుడు కట్టి కుడిపి వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయేమోనని అని అనుమానం ఉంటే పుట్టింటి వారో అత్తింటివారో తప్పకుండా శ్రావణమాస కృష్ణపక్ష విధి అన్నాడు ఆ వ్రతం చేయించాలి ఆ వ్రతం ఏం పెద్ద విశేషం కాదు పగలు ఉపవాసం ఉండడం పొద్దున్న మీ ఇంట్లో ఆరాధన చేయడం సాయంకాలం కృష్ణాలయానికి రావడం కృష్ణాలయంలో స్వామికి పళ్ళు సమర్పించడం చంద్రోదయం అయిన తర్వాత లేచి చక్కగా స్తోత్రం చదువుకోవడం ఆ స్తోత్రం కూడా పెద్ద స్తోత్రం ఉండదు అది భవిష్య పురాణం అనంత ఇచ్చాడు వ్యాస భగవానుడు బహుశా కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చాడేమో అనుకుంటున్నాను ఆయన కాబట్టి నివేదన చేసిన పళ్ళు ఇస్తారు మౌనంగా కొంతసేపు దంపతులు ఆలయంలో కూర్చుని ఇంటికి వెళ్ళి తర్వాత ఆ పళ్ళు కోసుకున్న ఆ పళ్ళు ముక్కలు కడుపు నిండా తిని పడుకుంటారు ఒకవేళ ఆలయంలో ఇచ్చిన ప్రసాదం చాలకపోతే ఇంట్లో పండు తినచ్చు శ్రీకృష్ణార్పణ అంటే ఆ చెయ్యవలసినటువంటి స్తోత్రం భవిష్య పురాణంలో ఉంది దాన్ని మీ కొరకు నేను ఒక్కసారి తీసుకొచ్చాను ఆ రోజున కృష్ణాలయంలో నిలబడి ఈ ప్రార్థన చెప్పాలి అని

ఆ గృహస్థాశ్రమము నా శరీరం పడిపోయే పర్యంతము నేను దీర్ఘాయుష్వంతుడనై నా భార్య దీర్ఘాయుష్వంతుడాలై ఏ అనారోగ్యాలు లేకుండా సంతోషంగా మేము నీ పాద సేవ చేస్తూ ఉండడానికి అవకాశమి ఓ శ్రీవత్సదారి శ్రీకాంత శ్రీవత్స శ్రీపతి ప్రణశ్యం తుమా ప్రణశ్యంతు మా ఇంట్లో ఉన్నటువంటి ఆవులు మా దేవాలయం ఆవులు మా ఊళ్ళో ఉన్న ఆవులు ఏ ఇబ్బందిని పొందకూడదు ఆవులన్నీ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి అలాగే మా కుటుంబ సభ్యులు మా బంధువులు మా ఊరి వారు నా స్నేహితులు అందరూ ఆయుర్దాయంతో సంతోషంగా ఉండాలి ఎవరైనా వెళ్ళిపోయినా కూడా శరీరం విడిచిపెట్టినా నీ శోకిస్తాను అందుకే వాళ్ళందరూ ఆయుర్దాయంతో ఉండాలి జామయోమా మా మత్తో దాంపత్య లక్ష్మ్యా భవాన్ ఆ రోజు ఒక్కొక్క చోట దేవాలయంలో లక్ష్మీనారాయణుల్ని కలిపి శైనత్సవం చేస్తారు పడుకో పెడతారు ఇప్పుడు మనం రాత్రి ఎలా చేస్తున్నామో అలా